తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, ఇవాళ brs యొక్క దుష్ప్రచారాలను మీరు నమ్మకండి. ఇవాళ కేటీఆర్ గారు వాళ్ళందరూ చేస్తున్న దుష్ప్రచారాలను ఎట్టి పరిస్థితులు నమ్మకండి. మన ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళు అవుతున్న తరుణంలో మన ప్రభుత్వం వేల కోట్ల ఉద్యోగాలు ఇచ్చింది. 56,000 ఉద్యోగాలు ఇచ్చింది మనకి. 25,000 కోట్ల వేల కోట్ల మనకు రుణమాఫీ చేసింది. రైతు భరోసా చేసింది. మహిళలకు ఉచిత బస్సు ఇచ్చింది. ఆరోగ్యశ్రీ పరిధి పెంచింది. ఇలాగనే మొన్ననే మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకి ఉచిత 150 బస్సులు వారే వాళ్ళకే అద్దెకిస్తూ వాళ్ళే ఉపాధి కల్పించేలా రాష్ట్ర ప్రభుత్వం మన తోడ్పడుతూ ప్రోత్సహిస్తుంది. ఇలానే మన రేవంత్ రెడ్డి గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు. వాళ్ళు ఏదో మనల్ని దుష్ప్రచారం చేయాలని చేస్తారు. గత 10 ఏళ్లలో మనకు జరిగిన అభివృద్ధి ఏమీ కూడా లేదు.
అంటే మెయిన్గా రైతు రుణమాఫీ చేయలేదని చెప్తున్నారు. అసలు నిజమేనా? రైతు రుణమాఫీ జరిగింది అసలు?
అది పచ్చి అబద్ధం. రైతు రుణమాఫీ 100% జరిగింది. 25,000 కోట్ల రుణమాఫీ ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా మన దేశంలో జరగలేదు. ఒక ఏకైక తొలి ముఖ్యమంత్రి మనకు రేవంత్ రెడ్డి గారు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసిన ఘనత మన తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రి వర్యులది. దానికి సహకారం అందించిన మంత్రులకి, ఎమ్మెల్యేలకు అందరికీ నా కృతజ్ఞతలు. ఇవాళ మాది కోరుట్ల నియోజకవర్గం. మా కోరుట్ల నియోజకవర్గం తీసుకుంటే మాది జువ్వాడి నరసింహారావు మా కాంగ్రెస్ ఇన్ఛార్జు ఎన్నో అభివృద్ధి, వేల కోట్లు సీసీ రోడ్లు అభివృద్ధి, సీఎంఆర్ఎఫ్ ఫండ్ ఎన్నో వేల కోట్ల అభివృద్ధి మాకు వచ్చింది. ఇంకా ముందు ముందు ఇంకా అభివృద్ధి కొనసాగుతుంది. మన ప్రభుత్వం వచ్చిన 2 ఏళ్లలో ఎన్నో అభివృద్ధి చేసుకుందాం. ఇంకా ముందు ముందు ఇంకా చేసుకుందాం. brs తప్పు మాటలు నమ్మకండి, దుష్ప్రచారాలు నమ్మకండి. కేవలం మనల్ని
అంటే ఇప్పటి వరకు అంటే ఇటు ఇందిరమ్మ ఇళ్ళకి అయినా కానివ్వండి, ఇటు రేషన్ కార్డు అయినా కానివ్వండి, ఇప్పటి వరకు ఎటువంటి అంటే విడుదల చేయలేదని చెప్పేసి అంటున్నారు.
ఇవాళ రేషన్ కార్డులు గత 10 ఏళ్లలో చూసుకుంటే మన కేసీఆర్ ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ఇవాళ మన రేవంత్ రెడ్డి గారు వచ్చిన 2 సంవత్సరాల లోపలే రేషన్ కార్డులు జారీ చేసిర్రు. ఇవాళ ఎమ్మెల్సీ ఎలక్టెడ్ ఉంది కోడ్ చేయబట్టి మొన్న కొన్ని రిలీజ్ చేసిర్రు. ఇంకా ముందు ముందు మొత్తం రిలీజ్ చేస్తారు. మనకు మొత్తం ప్రతి ఒక్క గ్రామానికి రేషన్ కార్డు లేని ఒక వ్యక్తి లేకుండా చేస్తాడు. అదే మన కాంగ్రెస్ ధ్యేయం. కాంగ్రెస్ అంటేనే ప్రజల పాలన, మన ప్రజల పాలన నడుస్తుంది. brs దుష్ప్రచారాలు నమ్మకండి. ఇంకా అభివృద్ధి ముందు ముందు చేసుకుందాం.
అంటే మీరేమో ప్రజాపాలన అంటున్నారు, వాళ్ళేమో ప్రజా వైఫల్య పాలన అంటున్నారు. ఏమంటారు అసలు దానికి?
ఇవాళ ప్రజలే మనకు తీర్పు ఇచ్చిర్రు. ఆ 10 ఏళ్ల పాలన చూసి మనకు ఆ ప్రభుత్వం నచ్చక, వాళ్ళకి నచ్చక మన కాంగ్రెస్ పాలన ప్రజాపాలన కొని తెచ్చుకున్నారు. ఇవాళ మన రేవంత్ రెడ్డి గారు చూసుకోండి, ఒక సామాన్యుడు ఒక ప్రభుత్వ అధికారిని అయినా కానీ ఒక ముఖ్యమంత్రి అయినా కానీ కలవడానికి వీలుంది అంటే ఇది ప్రజాపాలన. ఇంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి మన గడిల పాలన, అది గడిలలో ఎక్కడనో ఉంటే మనం చూసేది కాదు, దగ్గరికి పోయేది కాదు. ఇవాళ మీరే అర్థం చేసుకోండి, వేల ఉద్యోగాలు ఇస్తుండు పిల్లల భవిష్యత్తుకు స్కూల్ యూనివర్సిటీలు, స్కిల్ యూనివర్సిటీలు ఎన్నో వేల ఉద్యోగాలు కల్పిస్తుండు. మీరే చూడండి, ప్రజాపాలన ముందు ముందు ఇంకా అభివృద్ధి చేసుకుందాం.